ఒక ఆవిడ కౌశికి ఇంట్లోకి వచ్చి వైజయంతి వైపు చూస్తూ, చెప్పమ్మా నా బిడ్డెవరో అని ఏడుస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ అడుగుతూ ఉండగా వైజయంతి శ్రీవల్లి వైపు వేలు చూపిస్తూ ఈ అమ్మాయే నీ కన్న కూతురు అని చెప్పగానే ఆవిడ శ్రీవల్లి ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకొని శ్రీవల్లి నుదుటిన ముద్దు పెడుతూ నా బంగారు తల్లి అని అంటూ మురిసిపోతూ ఉంటుంది. శ్రీవల్లి షాక్ అవుతూ ఉంటుంది. శ్రీవల్లి నీ కన్న తల్లి ఈవిడే అని వైజయంతి చెప్పేస్తుంది. దాంతో శ్రీవల్లి షాక్ అవుతుంది. జగదాత్రి కేదార్లు కూడా షాక్ అవుతారు. తను నా కన్న తల్లి అయితే ఆ రోజు అనాథాశ్రమంలో ఈవిడ ఫోటో కదా ఇవ్వాలి, వేరే వాళ్ళ ఫోటో ఎందుకు ఇచ్చారు అని నిలదీస్తూ ఉంటుంది శ్రీవల్లి వైజయంతిని. అప్పుడు వైజయంతి తడబడుతూ ఉంటుంది. కేదార్ శ్రీవల్లిని ఆ రోజు గురువు గారికి ఇచ్చిన ఫోటో నీ దగ్గర ఉందా అమ్మా అని అడుగుతుండగా ఉందన్నయ్య బ్యాగ్లో ఉంది అని చెప్తుంది. వెళ్ళి తీసుకురా, ఇప్పుడే తేల్చేద్దాం అని కేదార్ అనేస్తాడు కోపంగా. అప్పుడు వైజయంతి మనసులో వెళ్తున్న శ్రీవల్లిని చూస్తూ తిట్టుకుంటూ ఉంటుంది. తెలివిగా చాలా కష్టపడి ఈ ప్లాన్ వేశాను, కానీ దాని దగ్గర ఫోటో ఉండి వీళ్ళందరూ చూస్తే నా ప్లాన్ ఫెయిల్ అవుతుంది, నిజం బయటపడుతుంది అని వైజయంతి భయంతో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక బ్యాగ్ తీసుకొచ్చి ఫోటోని కేదార్కి చూపిస్తుంది. ఫోటో చూసిన కేదార్ షాక్ అవుతాడు. ఆ ఫోటో ఎవరిదో కాదు, సుహాసిని. కేదార్ షాక్ అవ్వడం చూసిన జగదాత్రి ఏంటన్నట్టు చూస్తూ ఉండగా ఆ ఫోటోని జగదాత్రికి అందిస్తాడు కేదార్. సుహాసిని ఫోటో చూసి జగదాత్రి కూడా షాక్ అవుతుంది. ఇప్పుడు వైజయంతి కుట్ర బయటపడ్డందుకు సుధాకర్ వైజయంతికి ఎటువంటి శిక్ష వేస్తాడో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.